ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కామారెడ్డి జిల్లా కలెక్టరేట్లో ప్రజావాణిలో కామారెడ్డి జిల్లాలో తాడ్వాయి బాలికల సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ హాస్టల్లో పోయిన శుక్రవారం అంటే ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడు విద్యార్థులని, విద్యార్థుల తల్లిదండ్రుల్ని, S C S C B S C S T B C పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని బయట నిలబెట్టిన ఘటన పైన కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వారిపైన కూడా కలెక్టర్ గారు స్పందించి చర్యలు తీసుకుంటామని చెప్పారు. తప్పకుండా వారిపైన చర్యలు తీసుకోవాలి, సిబ్బంది మరియు ప్రిన్సిపల్ పైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి వినమ్రంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇట్టి విషయం పైన సంబంధిత అధికారికి ఆయన రెఫర్ చేయడం జరిగింది. యాక్షన్ తీసుకోకపోతే ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అదే శా అదే శాఖకు సంబంధించినటువంటి ఆయన్నే ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి కాబట్టి ఆయనని కలిసి ఈ విషయం పైన ఆయన కలుస్తామని కూడా చెప్తా ఉన్నాం. ఎంత ఘోరంగా అంటే మండుటెండలో ఎస్సీ ఎస్టీ బీసీ తల్లిదండ్రుల్ని, పిల్లల్ని సంక్షేమం కోసం, పిల్లల్ని భద్రత కోసం ఆ హాస్టళ్లలో, వసతి గృహాల్లో ఉంచాలంటే భయపడుతున్నటువంటి తరుణంలో భయపడతా ఉన్నారు. కాబట్టి ఆ తల్లిదండ్రులకు భరోసానిచ్చి ఆ పిల్లలకు ఈరోజు ఒక న్యాయం చేయాల్సిందిగా BDSF తెలంగాణ రాష్ట్ర కమిటీగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో సెక్రటరియట్ ముట్టడిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, లాల్ సలాం.
జై భీమ్, లాల్ సలాం.